Tirupati లోని ఓటేరు చెరువుకు శ్రీకాళహస్తి రైతులకు ఉన్న భూమి వేరువేరని, రైతులు చెరువును ఆక్రమించుకోలేదని, ఓటేరు చెరువును కాపాడంటూ రైతులకు అన్యాయం జరగకుండా వారు కొనుగోలు చేసిన భూమిపై ఎలాంటి అసత్యాలు, అభాండాలు వేయవద్దని శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడు కోరారు. తనపై సిపిఎం, సిపిఐ నాయకులు అభాండాలు వేయడం సరికాదని, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అధికారులను బ్లాక్మెయిల్ చేసే విధంగా వ్యవహరించడం తగదన్నారు. శ్రీకాళహస్తిలో ఎస్సీవి నాయుడు గురువారం స్కిట్ మాజీ చైర్మన్ వంజవాకం గురుదశరథన్, టీడీపీ నాయకులు సత్రవాడ ప్రవీణ్, అంజూరు రఘురాం, గోగినేని భాస్కర్ నాయుడు, స్వామి, మేకల జయరాం, అంజూరు సుధాకర్ తదితరులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఇది గవర్నమెంట్ డ్రై అసెస్మెంట్ రిజిస్టర్ ప్రకారం క్లియర్గా ఇచ్చారు వాళ్ళు. A register is most authenticated in revenue records. So highest authenticated A register అనేది కాబట్టి మీరు దీన్ని ఇంప్లిమెంట్ చేసేయండి అని ఇచ్చినారు. 2014లో భూమి కూడా ఇంప్లిమెంట్ అయిపోయింది. తర్వాత Tirupati లో ఒక మాజీ శాసనసభ్యులు వచ్చి ఆయన కూర్చొని ఎన్నెన్నో బేరసారాలు అంతా అయిన తర్వాత దాన్ని ఇంకా చెయ్యాల్సింది వాళ్ళు ఏమంటే ఏ ఏ పత్రం మన వాళ్ళకి రైతులకు అమ్మారో ఎంతెంత విస్తీర్ణమో దాని ప్రకారం వాళ్ళు ఏం చేయాలి, దాన్ని అడంగల్లో ఎక్కించాలి. అది ఒక్క పని మిగిలిపోయింది. అది 2014లో చేసిన ఇంప్లిమెంటేషన్ని అడంగల్లో ఇంప్లిమెంట్ చేయనీయకుండా అడ్డుకొని ఇప్పుడు 2024 మన ఎలక్షన్లో 2025లో మనం ఉన్నాం. ఇది ఈ మహానుభావులు చేసిన పని. మధ్యలో ఇప్పుడు సిపిఐ సిపిఎం సోదరులు మీరు అర్థం చేసుకోండి, మనం ఇప్పుడు వాళ్ళకి ఎంతసేపు అయినా మీరు ఏదోదో చెప్పేస్తుంటే అందులో ఈరోజు నాగరాజ్ చాలా ముందుకు పోయి నన్ను ఒక పెద్ద ల్యాండ్ గ్రాబర్గా, నన్ను ఒక పెద్ద దుర్మార్గుడు దృష్టిగా, అది చాలా నీచం నాగరాజ్ చెప్తా ఉన్నాను, ఇది పద్ధతి కాదు నాయన, ఇటువంటివి పద్ధతే కాదు. నువ్వు ప్రజా పోరాటం చేసేవాడివి, అర్థం చేసుకో, చట్టం తెలుసుకో, ప్రభుత్వం ఉంది, నువ్వు నేనే వీధి రౌడీలు కాదు. సవాళ్ళు చేసుకోవడం, వేసేస్తాం, నాటేస్తాం, గుడిసెలు వేసేస్తాం, తప్పు నాయన. ఇది ప్రజాస్వామ్యం, కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఇచ్చినాయి, చట్టాలు ఇచ్చినాయి. నువ్వు ఆ విధంగా మాట్లాడడం అది నీ విజ్ఞతకే వదిలేస్తా ఉండా. ప్రజల్లో మీ పట్ల ఏహ్యభావం, అసహ్యభావం ఈ తెప్పించుకోబాకండి. మాకున్నటువంటి 45 సంవత్సరాల రాజకీయ చరిత్రలో నీ బోటు వాళ్ళ దగ్గర చెప్పించుకునే స్టేజ్ ఎస్వి నాయుడికి రాదు. ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేసినాం. వద్దు వద్దు వద్దు, మీరు ప్రజాస్వామ్యంలో మీరు కూడా అభాగ్యులుంటే నేను అంటా ఉంటా, మీరు నా దగ్గరకు వచ్చినప్పుడంతా ఉండే లీడర్లందరూ నా దగ్గరకు 35 సంవత్సరాలకు వస్తున్నోళ్లే. మేము కూడా మా వంతు అంతో ఎంతో ఇదోధికంగా మీకు సపోర్ట్ చేసిన వాళ్ళమే. కాబట్టి మేము అప్పుడు కూడా చెప్తుంటాం, నాయన ఒక అభాగ్యురాలు కానీ అభాగ్యుడు కానీ ఏదైనా అన్యాయం జరిగితే మీరు ఒక అర్జీ రాసి 10 ఎర్ర జెండాలు తీసుకొని పోయి ఒక అధికారికి మీరు విన్నవించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేము కూడా మీకు సపోర్ట్ చేస్తుంటాం. మీరేం పేదోళ్ళకే కదా సపోర్ట్ చేస్తున్నారని మేము కూడా చెప్పిన వాళ్ళమే మీకు వచ్చినప్పుడంతా. అయితే ఇప్పుడు మీరు దీన్ని అర్థం చేసుకోండి, మీకు అన్ని రికార్డ్స్ ఇస్తాం. ఇంకా కావాలంటే కూడా ఇద్దరు లాయర్లు పిలుచుకొని రండి, లేదా మీరిద్దరిద్దరు మేము ఒకిద్దరు వస్తారు మా వాళ్ళు, కలెక్టర్ సమక్షంలో కూర్చుందాం. అది చెరువా లేదు మా రైతులు భూమి కొన్నారు, అదే ఊరికే దానమో ధర్మమో ఊరికే ఇచ్చింది కాదు, కొన్నారు రైతులు. దాన్ని ఒక్కొక్కరు వచ్చి ఆడ మన్ను తోలుతా ఉంటే ఒక ఆయన మాజీ ఎమ్మెల్యే ఆడ ఆఫీసర్లంతా దబాయించి ఆయన ఏదో రెండు ఇబ్బందికరమైనటువంటి భూములు ఉన్నాయంట. ఎస్వి నాయుడు భూమి చేసేటుకుంటే నాకు కూడా సహాయం చేయదు, బ్లాక్ మెయిలింగ్ ఆఫీసర్ని. నా పేరుతో 3 సార్లు వేసినాడు ఒక మాజీ శాసనసభ్యులు. 350 కోట్ల రూపాయలది చెరువు దురాక్రమణ చేస్తున్నారు. నేను చెప్తున్నా, ఇప్పుడు నేను మీకు చెప్తా ఉన్నాను, నువ్వు ఎక్కడుందో నీ రూల్ నాకు తీసుకొని సొంత రూల్ చూపించు, నేను చూపిస్తా. 1906లోనే దానికి సంబంధించిన రికార్డు చూపిస్తా. కాబట్టి మీరు ఈ విధంగా మాట్లాడడం భావ్యం కాదు, పద్ధతి కాదు.